ఓ ఇక్కడున్నాడా మామా? మామా ఏం చేస్తున్నావు నువ్వు అక్కడ?
ఆ? ఆ, పని చేస్తుంటే కనపడలా?
నాకు బాగా అవుపడుతున్నాయి, నువ్వు పని చేస్తున్నావేదో చూస్తున్నాను.
కనపడుతున్నావు కదా కళ్ళు, కాముగా చూడు.
ఆ బాగా శుభ్రం చెయ్యము. మామా మామా అదో అక్కడ గెడ్డున్నా చూడు.
ఆ, ఎక్కడా
దో మళ్ళీ అక్కడగా రాయలున్నాయి చూడు.
ఎక్కడా?
దో అక్కడ గడ్డి ఏం తవ్వుతున్నా నువ్వు అక్కడేమో? గడ్డి అట్టే ఉన్నదేమో. తవ్వడం అక్కడ చేత దో అక్కడ గడ్డి ఉన్నది చూడు.
అబ్బా, నువ్వు చేయి పని నీకు తెలుస్తుంది.
నేను ఎందుకు చేస్తాను నీ పని? నేను
ఆ, రేపు మామిడికాయలు కాసినప్పుడు మెక్కడానికి వస్తావుగా.
నేను ఎందుకు వస్తాను నీ మామిడి చెట్టు కాడికి?
రేపు మామిడికాయలు కాసినప్పుడు బుట్టెత్తుకొని లింగ్ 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 అంటూ వస్తావుగా, అప్పుడు రా మామిడి చెట్టు కాడికి.
అయ్యా అన్నాడయ్యా పెద్ద సార్, ఈ లోకంలో నీకు ఒకటేనా మామిడి చెట్లు ఉండేది, మాకుండవా? చూసావా మా ఇంటి పక్కన ఎంత పెద్ద కాయలున్నాయో. నేను వేయగలుగుతా మామిడి చెట్లు. రేపు పెద్ద పెద్ద మామిడికాయలు కాసే బోలేన మామిడికాయలు, అప్పుడు నేను చెట్టుకి కోసుకుని తింటాను. అప్పుడు రా పెద్ద దెబ్బరెత్తుకుని మామిడికాయలకి, అప్పుడు నీ సంగతి చెప్తాను.
ఆ, దిగిందయ్యా అతిలోక సుందర లోకా నుంచి, పెద్ద కలలుగా అంటున్నది. అప్పుడే కలలు కనేస్తుంది కైలాలు వేసేనట్టు మామిడి చెట్లు. నువ్వు ఐదేసుకో పదేసుకో, నాకెందుకు మామిడి చెట్లు, నాకు ఒక మామిడి చెట్టు ఉందిలే. వచ్చిందమ్మా అతిలోక సుందర పైనుంచి దిగా, మాకు తెలియదు కదా పని చేసుకోవడాలు. ఇంకెళ్ళండి అమ్మ అతిలోక సుందరి.
నేను పది వేసుకుంటా ఐదు వేసుకుంటా, నీకెందుకు? నేను బోలేని మామిడి చెట్లు వేసుకుంటా, నీకెందుకు? నువ్వు మూసుకొని పని చేసుకో.
నోరు మూసుకుని ఎట్ట పని చేసేది? ఎవరు చేయరు నోరు మూసుకొని.
Hi friends.
hi friends, చూసారు కదా కామెడీ ఎలా ఉంది? నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయకుండా వెళ్ళొద్దు. అలానే మీ ముందుకు మంచి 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 funny వీడియోలతో మీ ముందుకే రావాలనుకుంటున్నాం నేను Sravani. మీ వీడియో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే కామెంట్ చేయండి. తప్పకుండా లైక్ చేయకుండా వెళ్ళొద్దు, ప్లీజ్ సపోర్ట్ చేయండి.
యా, నేను మా మామ కామెడీలతో ఇలా సాంగులతో అయితే మీ ముందైతే ఉంటాం. లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా?
అలానే మన ఛానల్లో కూడా కామెడీ వీడియోలు ప్రతిరోజు వస్తాయి, ఎంజాయ్ చేయండి.
ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం.
నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
Bye bye.
Bye bye.